అందరికీ నమస్కారం. శ్యామలా నవరాత్రులు అనేవి గుప్త నవరాత్రులలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఆధ్యాత్మిక పర్వదినాలు. ఈ నవరాత్రులలో శ్యామలాదేవిని RajaShyamala, MatangiDevi అని కూడా పిలుస్తారు. ఆమె విద్య, జ్ఞానం, వాక్చతుర్యం, కళలు మరియు MantraShakti కి అధిష్టాత్రిగా శాస్త్రాలలో వర్ణించబడింది. సాధారణ నవరాత్రుల్లా బాహ్య ఆడంబరం లేకుండా అంతర్ముఖ సాధనతో నిశ్శబ్దంగా ఈ పూజలు చేయడం వల్ల వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ 9 రోజులు మన మాటలు, ఆలోచనలు, ప్రవర్తనలను శుద్ధి చేసుకునే అత్యంత శక్తివంతమైన కాలంగా భావిస్తారు. శ్యామలాదేవి చరిత్ర ఎంతో విశిష్టమైనది. శాక్త సాంప్రదాయం ప్రకారం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవికి మంత్రి రూపంగా శ్యామలాదేవి అవతరించింది అని పురాణాలు చెబుతాయి. లలితాదేవి రాజసభలో మంత్రినిగా ఉండే ఈ దేవి రాజశ్యామలగా ప్రసిద్ధి చెందింది. మాట, మంత్రం, జ్ఞానం ద్వారా పాలన సాగించే శక్తి ఆమెకు ఉందని శాస్త్రోక్త నమ్మకం. అందుకే శ్యామలాదేవిని వాక్సిద్ధిని ప్రసాదించే దేవతగా, విద్యాబలాన్ని ఇచ్చే తల్లిగా భక్తులు ఆరాధిస్తారు. మాటలే మన జీవితానికి మూలమని, మాట పవిత్రంగా ఉంటే జీవితం కూడా శుభంగా మారుతుందని ఆమె తత్వం బోధిస్తుంది. ఈ నవరాత్రుల ప్రాముఖ్యత ముఖ్యంగా సాధనలో ఉంది. గుప్త నవరాత్రులలో చేసే పూజ బయటికి కనిపించకపోయినా అంతర్గతంగా గొప్ప మార్పులు తీసుకువస్తుందని నమ్మకం. ఈ సమయంలో చేసిన జపం, ధ్యానం, నామస్మరణ మనస్సును స్థిరపరుస్తాయి. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. ఉద్యోగులకు కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగవుతాయి. వ్యాపారులకు నిర్ణయ శక్తి బలపడుతుంది. అందుకే స్టూడెంట్స్, టీచర్లు, స్పీకర్లు, ఆర్టిస్టులు, యూట్యూబర్లు మరియు వ్యాపారులు శ్యామలా నవరాత్రులను ప్రత్యేకంగా పాటిస్తారు. శ్యామలా నవరాత్రులలో పూజా విధానం చాలా సరళమైనది. ప్రతిరోజు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి దేవి చిత్రం లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. ధూపం, పుష్పాలు సమర్పించి కొంతసేపు నిశ్శబ్దంగా దేవిని స్మరించాలి. పెద్ద మంత్రాలు తెలియకపోయినా భక్తితో దేవి నామాన్ని జపించడం చాలును. పూజలో ఆడంబరం అవసరం లేదు. శ్రద్ధ, నియమం, భక్తి ఉంటే అదే సరిపోతుంది. పాయసం, పండ్లు, పాలు వంటి సాధారణ నైవేద్యాలు సమర్పించవచ్చు. ప్రతిరోజు ఒకే సమయానికి పూజ చేయడం మంచి ఫలితాలను ఇస్తుందని పెద్దలు చెబుతారు. ఈ నవరాత్రులలో పాటించవలసిన నియమాలు కూడా ఎంతో ముఖ్యమైనవి. మితభాషణం పాటించాలి. అవసరం లేని మాటలు తగ్గించాలి. సత్యం మాట్లాడే ప్రయత్నం చేయాలి. ఇతరులను దూషించడం, అబద్ధాలు చెప్పడం, కోపం, అసూయ, ద్వేషం వంటి భావాలను దూరంగా ఉంచాలి. మాంసాహారం, మద్యం వంటివి వీలైనంత వరకు వర్ణించాలి.
శ్యామలాదేవి మాటలకు సంబంధించిన దేవత కావడంతో మన మాటలు శుభ్రంగా లేకపోతే పూజా ఫలితం తగ్గుతుందని భక్తుల విశ్వాసం. శ్యామలా నవరాత్రుల వల్ల కలిగే ఫలితాలు అనేకం. విద్యలో ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి బలపడుతుంది, మాటలలో ధైర్యం మరియు సృష్టత వస్తాయి. పరీక్షలు, ఇంటర్వ్యూలలో భయం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో గుర్తింపు, పురోగతి లభిస్తాయి. అంతేకాదు, మనసుకు ప్రశాంతత కలిగి జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. చాలామంది భక్తులు ఈ నవరాత్రుల తర్వాత తమ మాటలు మారాయని, ఆ మార్పుతో తమ జీవితం కూడా మారిందని అనుభవంతో చెబుతారు. గుప్త నవరాత్రులు గుప్తంగా చేయబడడానికి కారణం అహంకారాన్ని తగ్గించి నిజమైన భక్తిని పెంపొందించడమే. ఈ పూజను చూపుల కోసం కాదు, మనం అంతరంగ మార్పు కోసం చేయాలి. ఈ 9 రోజులు శ్రద్ధతో, నియమంతో, శాంతంగా గడిపితే శ్యామలాదేవి అనుగ్రహంతో జీవితం వెలుగులీనుతుందని భక్తుల అచంచల విశ్వాసం. జై శ్యామలాదేవి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు ఇలాంటి భక్తి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.